ప్రారంభించారు ప్రజల మీద అధిక భారం వేసి ప్రజలకు అనేక రకాల ఇబ్బంది ఉన్నటువంటి విద్యుత్ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీల తగ్గించాలని యథాస్థితికి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరఫున డిమాండ్ చేస్తుంది మరి మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ రాష్ట్రం అంతా అన్ని పెంచిన విద్యుత్ ఛార్జీలకు తగ్గించాలని డిమాండ్ చేస్తూ మరి నిరసన ర్యాలీలన్నవి పెద్ద ఎత్తున చేసి పెద్దల ఆలోచన మేరకు మీ ర్యాలీలను చేయాల్సిన అవసరం ఉంది అది రేపు ఇరవై ఏడో తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా పెన్షన్ విద్యార్థిలు వెంటనే తగ్గించాలి అలాగే వినియోగదారులకు అందుబాటులో ఉండాలని చెప్పి మరి మా నాయకుడు దానికి అనుగుణంగా మేమంతా వైపు ప్రజలు ఇతర విద్యార్థుల పడుతున్నారు కనుక ప్రజల తరపున వైఎస్ఆర్ పార్టీ తగ్గించాలని మరి కోరుతున్నాం ఇన్ఛార్జ్ లో వైఎస్ఆర్ పార్టీ సేవలని కలిసి ప్రజలతో స్వచ్ఛందంగా ఎవరైతే మనకు కలిసి వస్తారో వాళ్ళతో ర్యాలీలుగా చేసి అక్కడ ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయాల్లో మా రిప్రజెంటేషన్ ప్రజల దర్శన ఇవ్వాలని దానికి అనుగుణంగా రేపు ఇరవై ఏడు ర్యాలీని విజయవంతం చేయాలని మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకి వ్యాపార వర్తకులకు వ్యాపారులకు విద్యార్థులకు రైతులకు అన్ని వర్గాల ప్రజలకి ఎవరైతే ఈ వారం మహిళాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ నిరసన ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరు ఇంకా ఆరు నెలలు కూడా పూర్తి కాకముందే వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలలో ఏది అమలు చేయకుండా విద్యుత్ ఆర్జీని ఆరు నెలల్లోనే పెంచడం అన్నది స్టార్ట్ చేశారు ప్రారంభించారు ప్రజల మీద భారం వేసి ప్రజలకి అనేక రకాల ఇబ్బంది ఉన్నటువంటి విద్యుత్ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని యథాస్థితికి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరఫున డిమాండ్ చేస్తుంది మరి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ అంతా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెంచిన విద్యుత్ ఛార్జీలకు తగ్గించాలని డిమాండ్ చేస్తూ మరి నిరసన ర్యాలీలన్నవి పెద్ద ఎత్తున చేసి పెద్దల తాలూకా ఆలోచనల మేరకు మరి ర్యాలీలను చేయాల్సిన అవసరం ఉంది అది రేపు ఇరవై ఏడో తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా పెంచని విద్యుత్లు ఏంటైనా తగ్గించాలి అలాగే వినియోగదారులకు అందుబాటులో ఉండాలని చెప్పి మరి మా నాయకుడు చెప్పినటువంటి దానికి అనుగుణంగా మేమంతా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కలిసి ప్రజలు ఇతర మరి వ్యాపారస్తులు విద్యార్థులు అన్ని ఇది ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించిన సమస్య విద్యుత్ సంఘం ఏ ఒక్కరికో సంబంధించినది కాదు మరి ఇప్పుడు ఉన్నటువంటి పెనుభారం వేయడానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కనుక ప్రజల తరఫున వైఎస్ఆర్ పార్టీ చార్జీలు తగ్గించాలని మరి మేము కోరుతున్నాం ఆ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కలిసి ప్రజలతో స్వచ్ఛందంగా ఎవరైతే మనకు కలిసి వస్తారో వాతో పాటు ర్యాలీగా చేసి అక్కడ ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయాల్లో మా రిప్రజెంటేషన్ ప్రజల తరఫున ఇవ్వాలని దానికి అనుగుణంగా రేపు ఇరవై ఏడు ర్యాలీని విజయవంతం చేయాలని మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకి వ్యాపార వర్త వర్తకులకు వ్యాపారులకు విద్యార్థులకు రైతులకు అన్ని వర్గాల ప్రజలకి ఎవరైతే ఈ భారం మహిళగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ నిరసన ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం అధికారిక వచ్చి ఆరు నెలలు కూడా పూర్తి కాకముందే వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానంలో ఏది అమలు చేయకుండా విద్యుత్ సాధీల్ని ఆరు నెలల్లోనే అనేది స్టార్ట్ చేశారు ప్రారంభించారు ప్రజల మీద అధిక భారం వేసి ప్రజలకు అనేక రకాల ఇబ్బంది ఉన్నటువంటి విద్యుత్ చార్జీలు పెంచిన విద్యుత్ తగ్గించాలని యథాస్థితికి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరఫున డిమాండ్ చేస్తుంది మరి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ అంతా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెంచిన విద్యుత్ ఛార్జీలకు తగ్గించాలని డిమాండ్ చేస్తూ మరి నిరసన ర్యాలీలన్నవి పెద్ద ఎత్తున చేసి పెద్దల తాలూకా ఆలోచనల మేరకు మరి ర్యాలీలన్నవి చేయాల్సిన అవసరం ఉంది అది రేపు ఇరవై ఏడవ తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి అలాగే వినియోగదారులకు అందుబాటులో ఉండాలని చెప్పి మరి మా నాయకుడు చెప్పినటువంటి దానికి అనుగుణంగా మేమంతా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కలిసి ప్రజలు ఇతర మరి వ్యాపారస్తులు విద్యార్థులు అన్ని ఇది ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించిన సమస్య విద్యుత్ అనేది ఏ ఒక్కరికో సంబంధించింది కాదు మరి ఇప్పుడున్నటువంటి పెనుభారం వేయడానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కనుక ప్రజల తరఫున వైఎస్ఆర్ పార్టీ ఈ పెద్ద నుంచి ఛార్జీలు తగ్గించాలని మరి మీకు కోరుతున్నాం